China భారత్ల మధ్య యుద్ధం వస్తుందా? సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్తతలు ఇరు దేశాల మధ్య యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉందా? ఒకవేళ యుద్ధం వస్తే గెలిచేదెవరు, ఓడేదెవరు? నేటి న్యూక్లియర్ ప్రపంచంలో యుద్ధం అంటే ఆటమిక్ వార్ తప్పదా? అదే జరిగితే ఈ రెండు దేశాల మధ్య యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి బీజాలు వేస్తుందా?
చైనా, భారత్ రెండు పొరుగు దేశాలే కాదు, ఆర్థికంగా అగ్రస్థానానికి పోటీ పడుతున్న దేశాలు కూడా. ప్రపంచంలో 250 కోట్లకు పైగా జనాభా ఈ రెండు దేశాల్లోనే ఉంది. ఇది ప్రపంచ జనాభాలో 30%. ఇదొక్కటే కాదు, ఇప్పుడు ఇండియాలో యువత సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. దీంతో పాటు చైనా తర్వాత జీడిపిలో ఇండియా వృద్ధి రేటు కూడా పరుగు పెడుతోంది. ఇక మోడీ ప్రధాని అయ్యాక చేపట్టిన ఆర్థిక సంస్కరణలు చైనాను భయపెడుతున్నాయి. Make in India, demonetisation, GST ఇవన్నీ భారత్ వృద్ధి రేటును భవిష్యత్తులో పరుగులు పెట్టించనున్నాయి. ఇది చైనా ఎదుగుదలకు ఆటంకం కాకపోయినా భవిష్యత్తులో తనకు పోటీ వస్తుందన్న భయంతోనే ఇప్పటి నుంచే భారత్ అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తోంది చైనా. ఇందుకోసం మన బద్ధశత్రువు పాకిస్తాన్తో చేతులు కలిపింది. సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితుల వల్ల యుద్ధం వస్తుందనే విశ్లేషణలు జరుగుతున్నాయి. ప్రపంచ జనాభాలో 30% ఉన్న ఈ రెండు దేశాలు కొట్టుకుంటే అంతకంటే ప్రళయం మరొకటి ఉండదు. భారత్ చైనా యుద్ధానికి దిగితే దాని దుష్ప్రభావం ఈ రెండింటిపైనే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై దారుణంగా ఉంటుంది. భారత్ చైనాలు ప్రపంచంలో అతిపెద్ద ఆర్మీ కలిగిన దేశాలైనా వాటి మధ్య భూతల యుద్ధం భారీ స్థాయిలో జరిగే అవకాశాలైతే లేవనే చెప్పాలి. రెండు దేశాల సరిహద్దు కొండలు లోయలతో ఉంది. భారీ యుద్ధ పరికరాలతో పెద్ద ఎత్తున సైన్యం ఈ సరిహద్దును దాటి వెళ్లడం సాధ్యం కాదు. ఒక దేశం ముందుకు దూకించినా రెండో దేశం కేవలం శతఘ్నులతోనే వారిని చాలా వరకు అడ్డుకోగలదు. పోనీ జలమార్గంలో యుద్ధం చేస్తారనుకున్నా అదే కష్టమే. రెండు దేశాల దగ్గర విమాన వాహక యుద్ధ నౌకలు ఒక్కొక్కటే ఉన్నాయి. కానీ భారత్ దగ్గర 14 సబ్మెరీన్లుంటే చైనా దగ్గర 68 ఉన్నాయి. అయినా సరే సముద్ర మార్గంలో భారత్ వరకు చేరుకోవడానికి చైనాకు కాస్తంత కష్టమే. ప్రస్తుతానికి చైనా చమురు నిల్వల్లో 90% వరకు దిగుమతి చేసుకోవాల్సిందే. కాబట్టి యుద్ధం వస్తే అంతర్జాతీయంగా చైనా చమురు నిల్వలు తగ్గిపోతాయి. అప్పుడు చైనా ఎక్కువ కాలం యుద్ధం చేసే పరిస్థితి ఉండదు. సో సముద్ర మార్గం ద్వారా చైనా యుద్ధానికి దిగే పరిస్థితి లేదు. ఇక వాయు మార్గంలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. భారత్ కన్నా చైనా దగ్గర కాస్తంత ఎక్కువ వాయుసేనలున్నా యుద్ధం వస్తే రెండు దేశాల దగ్గర అత్యాధునిక క్షిపణుల వ్యవస్థ ఉండడంతో చైనా వెనకడుగు వేస్తోంది. పోనీ అణ్వాయుధాల విషయంలో చూసుకుంటే ఇండియా వద్ద 100 అటామిక్ వార్ హెడ్స్ ఉంటే చైనా దగ్గర 280 ఉన్నాయి.
ఎన్ని అణుబాంబులున్నా ఎవరూ ముందుగా వాటిని ప్రయోగించలేరు. ఎందుకంటే రెండు దేశాలు నో ఫస్ట్ యూజ్ విధానానికి కట్టుబడి ఉన్నాయి. అయినా సరే ఏ ఒక్కరూ అణుబాంబు ప్రయోగించినా అది రెండు దేశాల మధ్య అణుయుద్ధాన్ని రగిల్చి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. కాబట్టి పరిస్థితి ఇంతవరకు వచ్చే వరకు ప్రపంచ దేశాలు అంగీకరించవు. కాబట్టి ఇరు దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశాలు తక్కువనే చెప్పాలి. ముఖ్యంగా మనకన్నా చైనా ఆర్థిక వ్యవస్థ 5 రెట్లు పెద్దది. ఇది కూడా ఏటా 6 నుంచి 7% వృద్ధి రేటుతో దూసుకెళుతోంది. ప్రస్తుత అంచనాల ప్రకారం చైనా ఆర్థిక వ్యవస్థ 745 లక్షల కోట్లకు సమానంగా ఉంది. మన ఆర్థిక వ్యవస్థ కూడా 155 లక్షల కోట్ల వరకు ఉంది. ఇలాంటి టైంలో రెండు దేశాల మధ్య యుద్ధం అంటే ఈ రెండు ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలినట్లే. చైనాకి ఎగుమతులే మూలం. ఇందుకోసమే వన్ బెల్ట్ వన్ రోడ్డు నిర్మాణం చేపడుతోంది. ఇప్పుడు గాని యుద్ధం వస్తే చైనా అనుకున్న స్థాయిలో నిధులు అందించడం కష్టమవుతుంది. అందుకని చైనా ముందుగా యుద్ధానికి దిగుతుందని ఎవరూ అనుకోరు. అగ్రరాజ్యాన్ని సవాల్ చేయాలనుకుంటున్న చైనా గుడ్డిగా చిన్న విషయం కోసం యుద్ధానికి దిగుతుందని అనుకోలేము. అయినా ఇప్పటికే సైన్యం కోసం భారీగా నిధులు ఖర్చు పెట్టిన చైనా 1962 యుద్ధంలో గెలుపును చూసి ఇప్పుడు కూడా అదే పరిస్థితులు ఉన్నాయనుకుని మనల్ని భయపెడుతోంది. ప్రస్తుతానికి భారత ఆర్థిక వ్యవస్థ కూడా అత్యంత వేగంగా దూసుకెళుతోంది. ఏటా 7% పైగా వృద్ధిరేటు సాధిస్తోంది. దీనికి తోడు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేపట్టిన make in India, demonetisation, GST వంటి ఆర్థిక సంస్కరణలు ఆ వృద్ధిరేటుకు ఊతమిస్తున్నాయి. ఇక అన్నిటికీ మించి భారత్లో ఉన్న యువకుల సంఖ్య కూడా చైనాను భయపెడుతోంది. ఇక 25 ఏళ్ల కిందట చైనా ఆర్థిక వ్యవస్థ కూడా ఇలాగే సంస్కరణల బాట పట్టింది. అంటే భవిష్యత్తులో చైనాను ఢీకొట్టే శక్తి భారత్కి మాత్రమే ఉంది. అందుకే భారత్ను దెబ్బతీయాలని చూస్తోంది చైనా. భారత్ బలపడిన తర్వాత దెబ్బ కొట్టడం కన్నా ఎదుగుతున్నప్పుడే దెబ్బతీయాలని చూస్తోంది. మనం చైనా నుంచి ఎలక్ట్రానిక్స్ దిగుమతి చేసుకుంటున్నట్లే చైనా కూడా మన దగ్గర నుంచి చాలా వస్తువులు దిగుమతి చేసుకుంటోంది. ఒకవేళ యుద్ధ మేఘాలు కమ్ముకుంటే రెండు దేశాల మధ్య వర్తక వాణిజ్యాలు ఆగిపోతాయి. మన దేశానికి కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ విడిభాగాలు దిగుమతి నిలిచిపోయి కమ్యూనికేషన్ రంగం నిలిచిపోతుంది. ఇక చైనాకు మన దేశం నుంచి ఔషధాలు, ముడి ఇనుము ఎగుమతులు నిలిచిపోతాయి. ఆ దేశంలో ఇన్ఫ్రా రంగం మందగిస్తుంది. మొత్తంగా చూస్తే ఇప్పుడు ఇరు దేశాల మధ్య యుద్ధం వస్తే మనకన్నా చైనాకే ఎక్కువ నష్టం అన్నది అంతర్జాతీయ విశ్లేషకుల అంచనా. యుద్ధం వస్తే చైనా వస్తువులు మన దేశానికి వచ్చే పరిస్థితి ఉండదు. ఆ మేరకు ఎగుమతులను చైనా కోల్పోయినట్లవుతుంది. చైనా ఎగుమతుల్లో భారతదేశం వాటా 2-3% మాత్రమే. అయినప్పటికీ దాదాపు $46 బిలియన్ నికర ఎగుమతులను కోల్పోవడం అంటే మాటలు కాదు. చైనా ఆర్థిక వ్యవస్థ మీద అది ఎంతో వ్యతిరేక ప్రభావం చూపుతుంది.
ప్రస్తుతానికి భారత్తో యుద్ధం చేయాలన్న ఆలోచన కన్నా అంతర్జాతీయంగా బలమైన ఆర్థిక శక్తిగా ఎదగడం మీదే చైనా దృష్టి ఉంది. మరోపక్క ఇప్పటికే చైనా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి నానా తంటాలు పడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధానికి దిగడం అంటే ఇరు దేశాలకు ఇబ్బందే. అందుకే చైనా పరోక్షంగా భారత్తో స్నేహం చేస్తున్న అమెరికా మీద ఉత్తర కొరియాను రెచ్చగొడుతోంది. అణ్వాయుధాలతో ప్రపంచానికే కొరకరాని కొయ్యగా మారిన ఉత్తర కొరియా అధ్యక్షుణ్ణి అమెరికా మీదకు ఉసిగొల్పుతోంది. మరోపక్క పాకిస్తాన్లో తీవ్రవాదులకు ఆర్థిక సహాయం చేయడం ద్వారా మన మీదకు ఉసిగొల్పుతోంది. బుర్హాన్వని ఎన్కౌంటర్ తర్వాత మొదలైన అల్లర్లు ఏడాదిగా కొనసాగుతున్నాయంటే కారణం చైనా చేస్తున్న ఆర్థిక సాయమే. ఇలా మనల్ని నేరుగా ఎదుర్కొనే దమ్ము లేక యుద్ధం వస్తే తగ్గ చైనా దొంగ దెబ్బలు తీయాలని చూస్తోంది.